నా పేరు పేరు శ్రీను, శివారెడ్డిగూడెం, పోచంపల్లి మండలం, Yadadri Bhuvanagiri district. Phone number nine six zero double three seven zero nine three nine. నాకు ఒక నాలుగు ఎకరాల సొంత పొలం ఉంది. కౌలుకు ఒక పది ఎకరాలు తీసుకుంటా. మొత్తం పది పదిహేను ఎకరాలు నాటు పెడతా. అందులో నానా రకాల విత్తనాలు వేసినాం. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఒక రకం దిగుబడి వస్తుంది, ఒక్కొక్క రకం దిగుబడి రావట్లేదు. తెగుళ్ళ మాటకు వచ్చేసరికి మోగి పురుగు అని, నాలుగు కంకినెలని అవి చాలా ఇబ్బందులు అవుతున్నాయి మాకు. దాన్ని తట్టుకుని వ్యవసాయం చేయాల్సి వస్తుంది. ఇవన్నీ తెగుళ్ళకు తట్టుకునే రకాన్ని అడగ అడగగా Savannah seven five zero one చూపించడం జరిగింది. చూపించడం జరిగితే అది నాకు నచ్చి ఒక రెండు ఎకరాలు తీసుకొచ్చాను. ఈ వడ్లు తెచ్చి నానబోసాను. నానబోసిన తర్వాత కొంచెం తేలినట్టు అనిపించింది. అయినా మొలక శాతం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. దాని తర్వాత ఇరవై ఐదు రోజులు నాటేసుకున్నా. కాకపోతే కొంచెం దగ్గర దగ్గర నాటేసుకోని చెప్పారు. అదేవిధంగా నాటేసిన. దగ్గర దగ్గర నాటేసినా సరే పిలక శాతం బాగుంది. పిలక శాతం బాగుంది. వచ్చిన పిలకలు అన్నీ కంకులు వదిలినాయి. అందులో రెండు మూడు తప్ప అన్నీ క్రాప్ క్రాప్ని ఇచ్చినాయి. వడ్లు వడ్లు కూడా గొలుసుకు మూడు వందల నుంచి నాలుగు నాలుగు వందల నుంచి నాలుగు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల ఇత్తులు ఉన్నాయి. మొలక శాతం వెయిట్ కూడా బాగుంది. చేను ఎత్తు పెరగలేదు. ఎత్తు పెరగకుండా పచ్చ గ్రీన్ పచ్చగా ఉండి గాలి వానకు తట్టుకొని నిలబడింది. కోసి ఇక్కడ కుప్ప వేయడం జరిగింది. గింజ వే నాణ్యతగా పొడుగ్గా మంచి వేట్లు వెయిట్ ఉంది. నేను ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు క్వింటాల వరకు దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాను. Sava seven five zero one చేను బాగా ఉంది. ఈసారి నేను పెట్టిన రెండు ఎకరాలు కాకుండా ఇంకొంచెం పెంచి పెడదాం అనుకుంటున్నాను. ఈ విత్తనం అందించిన savannah Seeds వారికి ధన్యవాదములు.